Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అత్యధికమైన ప్రేమలో కృపలో వర్ధిల్లుతూ ఉన్నాం. ప్రతిదినము కూడా దేవుడు ఎంతగానో వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మరి వాక్కునిచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఎంతగానో దీవెనకరంగా ఒక దినమును ప్రారంభించేటప్పుడు దాన్ని సంతోషంగా ఆశీర్వాద పదంలో నడిపించే విధంగా ఒక వాక్కునిచ్చి దేవుడు మనల్ని బలపరుస్తూ ఉండగా, ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించును. ఈరోజు దేవుడు గొప్ప బలమైన వాక్కునిస్తున్నాడు. వాగ్దానాన్ని, ఆశీర్వచనాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, నీవు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించితివి కనుక, వాటిని అసహించుకుంటివి కనుక నీ తోటి వారి కంటే నిన్ను దేవుడు బహుగా హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను అనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, అభిషేక తైలము అంటేనే అది ఒక అధికారానికి సూచన, అంటే ఒక రాచరికానికి సూచనగా ఉంటది. మనకు ముందున్న తరాల్లో ఒక మంచి రాజు, ఒక మంచి అంటే ఒక నావికుడైనా, ఒక రాజు అయినా, ఒక మంచి కాపరైనా వారు నియమించబడాలి అంటే తైలముతో అభిషేకించేవారు. దావీదు మహారాజు ఉన్నాడు అంటే సమూయేలు తైలపు కొమ్ముతో దావీదును అభిషేకించినట్లుగా ఆ యొక్క తల నుంచి శిరపాదం వరకు, చొక్కా అంచుల వరకు ఆ నూనెతో అంటబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు దేవుడు అదే వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. నిన్ను తైలముతో అంటుతాను. ఎందుకు అంటుతాను అంటే, నువ్వు దుర్నీతిని అసహించుకొని మంచిని ప్రేమిస్తూ ఉన్నావు కనుక, మంచిని కోరుకుంటూ ఉన్నావు కనుక, ప్రత్యేకంగా జీవిస్తూ ఉన్నావు కనుక, మేలైన దాన్ని చేపడుతూ ఉన్నావు కనుక నీ తోటి వారి కంటే నిన్ను దేవుడు గొప్పగా హెచ్చించబోతున్నాడు. కాబట్టి నీతిని అనుసరించి నడుచుకుంటే, మంచి అనుసరించి నడుచుకుంటే నాకేంటి ప్రతిఫలం అని మీరు అంటూ ఉండొచ్చు. ఎన్నోసార్లు నేను ఎంతో నీతిగా బ్రతికాను, ఎంతో నమ్మకంగా యథార్థంగా జీవించాను, నా జీవితంలో ఏం కలిగింది అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఈరోజు దేవుడు తెలియజేస్తున్నాడు, నీ తోటి వారి కంటే నిన్ను గొప్పగా హెచ్చిస్తానని వాగ్దానం చేశాడు. నీతిమంతులకు మేలు ప్రతిఫలంగా వస్తుందని దేవుడు కీర్తన గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు దేవుని బిడ్డలారా, నీతిని అనుసరించి నడుస్తున్నారా? ఉదయకాలమే వాగ్దానం చూస్తున్నారా? వాగ్దానాన్ని బట్టి ఎంతగానో సంతోషిస్తూ అనేకులకు షేర్ చేస్తున్నారా? అనేకులకు పంచిపెడుతున్నారా? మంచి కామెంట్ చేస్తున్నారా? మంచిగా లైక్ చేస్తున్నారా?
దేవుని నామానికి మహిమకరంగా అనేకులకు పరిచయం చేస్తూ ఉన్నారా? మీరు నీతిని అనుసరించి నడుస్తున్నారు. దానికి ప్రతిఫలంగా దేవుడు మీకు ఏడంతల మేలు చేయబోతున్నాడు, ఏడంతల దీవెనని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే ఇక్కడ మీరు నీతినే ప్రేమిస్తున్నారు, మేలైనది చేస్తున్నారు, మంచి పని చేస్తున్నారు, ఉత్తమమైన కార్యాన్ని మీరు తలపెడుతున్నారు. ఏది అంటే లోకానుసారంగా వెళ్లకుండా దైవ చిత్తానుసారంగా మీరు నడవడానికి సిద్ధపడుతూ ఉండగా ఈ కార్యం నీ పట్ల త్వరలో దేవుడు జరిగించబోతున్నాడు. నీ తోటి వారి కంటే, నీ పొరుగు వారి కంటే, నీ దగ్గర ఉన్న నీ బంధువులు స్నేహితుల కంటే నీ నీతిని బట్టి, నీ యథార్థతను బట్టి, నీ మంచితనాన్ని బట్టి, నీవు దేవుణ్ణి అనుసరించి నడుచుకునే విధానాన్ని బట్టి దేవుడు నిన్ను హెచ్చించి, దీవించి, ఆశీర్వదించి ముందుకు కొనసాగించబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి సంతోషించి ధైర్యం తెచ్చుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమందితో మీరు మాట్లాడుతున్నారు, ఎంతమందిని మీరు ధైర్యపరుస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డని నామానికి మహిమకరంగా లేపయ్యా, ఆశీర్వదించండి, ఉన్నతమైన స్థలముల్లో వారిని ఎక్కించండి, వారికి అన్ని అనుకూలపరచయ్యా, వారి అక్కర్ల అవసరతలు అన్ని తీర్చండి. నీతిని అనుసరించి నడవడం వలన మేలు ప్రతిఫలంగా వస్తుందని చెప్పావు. తోటి వారి కంటే మిమ్మల్ని గొప్పగా హెచ్చిస్తానని నీవు చేసిన వాగ్దానాలను బట్టి, నీవు చేసిన వాక్కును బట్టి, నీవిస్తున్న వాగ్దానాన్ని బట్టి ప్రతి ఒక్క బిడ్డ నెరవేర్పులోనికి నడిపించయ్యా. ఈ ఉదయకాలం ఎంతమంది ఎన్ని అవసరతలతో ఉన్నారో, గర్భఫలం, భూఫలం, పాడి పశువులు, దుక్కుటెద్దులు, గొర్రెల మేకల మందలన్నీ దీవెనకరంగా మార్చయ్యా. నూతన వ్యాపారాలు, వృత్తులన్నీ దీవెనకరంగా మార్చండి. ప్రతి డిపార్ట్మెంట్ని దీవించండి. ప్రజలకు మేలు చేయాలి, మంచి చేయాలి. దేశాధికారులను దీవించయ్యా. తగిన జ్ఞానం, మంచి పరిపాలన బాధ్యతలు ఇచ్చి నడిపించిన తండ్రి, మంచి సలహాలు ఇచ్చే సహాయకదారులు, సలహాదారులు, మంచి సమయోచితమైన ఆలోచన చెప్పేవారిని ఏర్పరిచి రాజ్యాన్ని మీ చేతుల్లో ఉంచుకొని మీరే నడిపించండి, మీరే నడిపించి సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించండి. వివాహ ఘనమైన కార్యాలు జరిగించండి. గర్భఫలం లేని వారికి నూతన క్రియ, అనారోగ్యం అస్వస్థత ఉన్న వారికి స్వస్థత. ఎంతమంది మంచాలు పట్టారో, బెడ్ రిడెన్ అయిపోయారో, యేసు నామంలో లేచినట్లుగా సహాయం చేయండి. నడవలేని కాళ్ళు, మాట్లాడలేని నాలుకలు, చూడలేని కన్నులు, వినలేని చెవులు చూచునట్లుగా, వినునట్లుగా నూతన క్రియ జరిగించయ్యా. నూతన హృదయం దయచేయండి. నూతన సృష్టిగా యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలము పొందుకున్నట్లుగా వారి పట్ల నీ ఘన కార్యాలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ ఉదయకాలము ప్రతి ఒక్కరి అవసరతల అక్కర్లన్నీ తీర్చండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారందరికీ దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా ఈ దినమెల్లా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు దయచేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం సంతోషంగా మీ సొంతం చేస్తూ అనేకులు సొంతం చేయండి. లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, మంచి కామెంట్స్ పెడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఈ దినము శనివారం సాయంత్రం ఉపవాస ఆరాధన ఉంటుంది, మనందరం కలుసుకుందాం. రేపు ఆదివారం మరి JPM church ప్రాంగణంలో 11 గంటలకి ఆరాధన ప్రారంభించబడుతుంది. మాతో కలిసి దేవుని ఆరాధించడానికి రండి. మనందరం కలిసి దేవుని స్తుతిద్దాం. Have a blessed day. Amen.